హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్మవారిని ఎలా అలంకరిస్తున్నానో అదే అనమాట ఈరోజు వ్లాగు. ఏ విధంగా అలంకరిస్తాను, అసలు ఎంత చక్కగా అమ్మవారిని రెడీ చేస్తానో ఈరోజు వ్లాగ్లో అయితే చూపించబోతున్నానండి. సో ఫస్ట్ అయితే నేను ఇంతకుముందు వ్లాగ్లో శారీ ఎలా కట్టానో చూపించాను. ఇప్పుడైతే అమ్మవారికి ఫేస్ని సెట్ చేద్దామండి. ఈ ఫేస్ వచ్చి నేను 5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, సిల్వర్ ఫేస్ అన్నమాట. సో నేను ఉన్న వాటి అన్నింటిలోనూ పెద్ద సైజ్ ఫేస్ అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే నాకు పెద్ద ఫేస్ ఉంటేనే లుక్ బాగుంటారు అనిపిస్తుంది అమ్మవారు. సో చిన్న చిన్న ఫేసెస్ అనుకోండి, అవి సూట్ అవ్వవు అనమాట. మనం హెవీ జ్యువెలరీ కానీ మంచి శారీ కానీ కట్టాలి అనుకున్నప్పుడు మనకు పెద్ద ఫేస్ ఉంటేనే లుక్ బాగుంటుంది. అమ్మవారు సాక్షాత్ అమ్మవారే దిగొచ్చినట్టు ఉంటుంది అనమాట చూడటానికి. సో ఇప్పుడైతే ఫేస్ని నేను సెట్ చేసేసాను. నెక్స్ట్ అమ్మవారికి జడ అలంకరిస్తున్నానండి. ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను ఈ జడ కూడా. యాక్చువల్గా రెడీమేడ్ ఒకటి తెప్పించాను, అది ఎందుకో నాకు అంత అనిపించలేదు అనమాట.
రియలిస్టిక్గా ఉందండి ఈ జడ.
సో అల్లేసి నీట్గా ముందే రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే హ్యాంగ్ చేసేసాను బ్యాక్ సైడ్. అది ఉంటుంది కదా, అమ్మవారి బ్యాక్ సైడ్ ఒకటి నేను సెట్ చేశాను కొబ్బరికాయకి. దానికి మనం జ్యువెలరీ కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, ఏవైనా పెట్టచ్చు అనమాట. అలాగా స్టెప్ బై స్టెప్ ఉంటుంది. అది ఆన్లైన్లోనే తెప్పించాను. నెక్స్ట్ ఈ జ్యువెలరీ అంతా కూడా నేను ఆన్లైన్లోనే తెప్పించానండి. విత్ జ్యువెలరీ అంటే వడ్డానము, నెక్ పీసు, లాంగ్ హారము, విత్ జడలకు వంకీలు అన్నీ వచ్చాయన్నమాట సెట్.
అమ్మవారు హస్బెండ్ ఎవరమ్మా?
అలాగా ఈ జడకి ఇప్పుడైతే నేను జడబిళ్ళలు సెట్ చేస్తున్నానండి.
ఈమె చాలా పవర్ఫుల్లా?
ఈ జడబిళ్ళలు టోటల్గా ఎన్ని వచ్చాయి అంటే జడకి లెంత్ బట్టి మనం 1 ఇంచ్ డిస్టెన్సా లేదా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ అనేసి అయితే చూసుకొని కౌంట్ చేసుకొని దాన్ని బట్టి మనం సెట్ చేయాలి.
అయితే కృష్ణుడు చాలా.
అప్పుడే నీట్గా సెట్ అవుతుందండి. సో నెక్స్ట్ వచ్చి నేను అమ్మవారికి తాళిని వేస్తున్నాను. సో యాక్చువల్గా నేను అనుకుంటాను ఎప్పుడు అమ్మవారికి తాళి గోల్డ్ది రెడీ చేసుకోవాలి అనుకుంటాను, మళ్ళీ మర్చిపోతున్నానండి. కనీసం నెక్స్ట్ ఇయర్కైనా అమ్మవారికి గోల్డ్ తాళిని తయారు చేసుకోవాలి అనుకుని కోరుకుంటున్నాను. మరి అమ్మవారి ఆశీర్వాదం నా పైన చూపిస్తారో లేదో మరి చూడాలి. యాక్చువల్గా మనం రూపు తెస్తాం కదండి, అది నేను కలసంకి వేస్తాను. అమ్మవారి మెల్ల కూడా వేస్తే సరిపోతుందేమో అనుకుంటాను, బట్ నాకు అంత తెలీదు. తాళి సపరేటు రూపు సపరేట్గా వేస్తామేమో అనుకుంటున్నాను. మేబీ ఎవరికైనా ఐడియా ఉంటే కొంచెం నాకు క్లారిటీ ఇవ్వండి.
మా వాడికి చూడండి ఎలాంటి డౌట్స్ వస్తున్నాయో.
మా కెమెరామ్యాన్ డౌట్స్ని క్లియర్ చేయలేకపోతున్నానండి నేను.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి అమ్మవారికి చాలా ఇష్టమైన కదంబరి మాల అండి.
సో ఇది చాలా లెంత్ది పెద్దది తెప్పించాను. సో అది సూట్ అవ్వట్లేదు అనమాట, అంత లెంత్ది. అలాగని డబుల్ వేస్తే అమ్మవారి జ్యువెలరీ అంతా కనిపించట్లేదు. సో అందుకని నేను ఒకటే వేసి హాఫ్ని బ్యాక్ సైడ్కి వేసేసాను. అలాగా నీట్గా సెట్ చేసేసి పూల కింద వచ్చేటట్టు, మాల కిందకి వచ్చేసేటట్టు సెట్ చేసి బ్యాక్కి వేసేసాను. జ్యువెలరీ ఇది కూడా అంతా చూపించాలి వేయడం అనుకున్నాను, కానీ మరీ వీడియో లెంత్ అయిపోతుంది అని నేను చూపించలేదు. అవన్నీ నీట్గా తీసి సెట్ చేసి బ్యాక్ సైడ్ వడ్డానము అది కట్టి అదంతా టైం తీసేసుకుంటుంది అనమాట. సో అందుకనే అవి నేను ఆల్రెడీ వేసేసి మీకు వీడియో అయితే స్టార్ట్ చేశాను.
నెక్స్ట్ ఇది వచ్చి చామంతులతో పూల మాల అల్లానండి. అదేమో డైరెక్ట్గా అలా కుచ్చేద్దాం అనుకున్నాను, కుచ్చితే మరీ పెద్ద మాల వచ్చేస్తుంది కనిపించేది అనే ఉద్దేశంతో ఇలాగా నీట్గా ఫ్లవర్ ఫ్లవర్ అల్లాను అనమాట. సో అలా అల్లడం వల్ల, అలా వేస్తే పువ్వు పువ్వుకి మధ్యలో కుంకుమ పెట్టడం వల్ల చాలా అందంగా ఉంటుంది, అందుకని అలా అల్లాను. బట్ ఇప్పుడే వేసేస్తే నలిగిపోతుంది, లాస్ట్లో వేద్దాం లేదా మార్నింగ్ వేద్దాం అనుకుంటున్నానండి. సో ఫ్లవర్స్ని మాత్రం మార్నింగ్ వేద్దాము, original flowers. Artificial flowers jewellery అన్నీ నైటే నేను అలంకరించేస్తున్నానండి, సెట్ చేసేస్తున్నాను. సో ఈ మాల ఏమంటారు, కమలంతో వచ్చిన మాల అండి, పూలమాల. ఇది నేను ఆన్లైన్లోనే తెప్పించాను.
నేను మ్యాక్సిమం అన్నీ ఆల్రెడీ మీకు చూపించానండి రివ్యూస్ కింద వీడియోలో అయితే. వీటన్నిటి గురించి నేను ఆల్రెడీ వీడియోస్లో పెట్టాను, చూపించాను అనుకుంటున్నాను. అక్కడే ప్రైజెస్ కూడా చెప్పాను అనుకుంటా. ఏదైనా 1 or 2 miss అయింటే మాత్రం ఇప్పుడు చెప్పేస్తాను వాటి గురించి డీటెయిల్స్. యాక్చువల్గా ఈ జ్యువెలరీ గురించి మీకు చెప్పలేదు కదండి. ఈ జ్యువెలరీ ఏమో నేను ఆన్లైన్లోనే తెప్పించానండి. దీని ప్రైస్ నాకు దగ్గర దగ్గర 3900 పడింది. సో ఇదంతా 1 గ్రామ్ గోల్డే, గోల్డ్ అని మాత్రం అనుకోకండి. మనం ఇంత గోల్డ్ కొనాలంటే దగ్గర దగ్గరగా 1 crore 1 CR above ఉండాలండి. సో అంత అయితే లేదు మన దగ్గర. నెక్స్ట్ ఈ మాల విషయానికి వస్తే ఇది వచ్చి గజమాల అంటారండి. గజమాలగానే యూస్ చేసుకోవచ్చు, తోరణాలకైనా, అంటే ఎనీవేర్ సిచ్యువేషన్ బట్టి మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి 2 అనమాట, రెండు అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది. దాన్ని నేను జాయింట్ చేసి లింక్స్ ఉంటాయి మిడిల్లో, సో వాటికి నేను థ్రెడ్ కట్టేసి పైనుంచి కిందికి అటు ఇటు వేసానండి. సో యాక్చువల్గా ఇది గజమాల ఇలా కాకుండా నా థాట్ ఇంకోటి ఉండేదండి. సేమ్ మాల వేసాను కదా ఆ టైప్లోనే, కాకపోతే ఇంకో పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి తామర పువ్వులాగా, అందులో గజమాల వస్తుంది అనమాట. ఆ టైప్ ఆఫ్ the తీసుకొని పెడదాము అనుకున్నాను అమ్మవారికి, బట్ నాకు ఎక్కడా దొరకలేదు. ఎంత సర్చ్ చేసినా
ఆ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ దొరకలేదు, చూడాలి నెక్స్ట్ ఇయర్కైనా ప్లాన్ చేస్తాను. సో ఇది కూడా బాగానే ఉంది, సూట్ అయ్యిందండి. అదైతే ఇంకా బాగుంటుంది అన్నమాట, ఇంకా లుక్ చాలా బాగుంటుంది. తామర పువ్వులతో కొంచెం పెద్ద పెద్ద తామర పువ్వులు వచ్చి వస్తుందన్నమాట అప్ నుంచి డౌన్కి రెండు వైపులా. సో అది మెడలో వేసినా బాగుంటుంది, గజమాలగా వేసినా కూడా బాగానే ఉంటుందండి. అదేమో నాకు ప్రజెంట్ దొరకలేదండి, తీసుకుందాం అనుకున్నా, నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చి నెక్ దగ్గర గోల్డ్ నెక్లెస్ అయితే ఒకటి వేస్తున్నాను. మొత్తం అన్ని అష్టలక్ష్ములతో వచ్చిన ఒక నెక్లెస్ ఉందండి. హారము ప్లస్ నెక్లెస్ వచ్చింది. అది గోల్డే, బట్ యాంటిక్ గోల్డ్ అంటారు కదా ఆ టైపు. అది చూడండి, అది వేసాను. బట్ డిఫరెన్స్ కొద్దిగా తెలుస్తుంది దానికి దీనికి. అమ్మవారికి గోల్డ్ ఐటెం కూడా మస్ట్ అండ్ should వేయాలి కదా అని వేస్తున్నానండి. అంత సూట్ అయిందో లేదో తెలీదు, ఓవరాల్ లుక్ వైజ్ అయితే బాగానే అనిపిస్తుంది. బేసిక్గా అలంకారం చేసేటప్పుడు చేసే వాళ్ళకి అంత తెలియదండి, చూసే వాళ్ళకే తెలుస్తుంది. సో మీరే చెప్పాలన్నమాట ఎలా ఉంది ఏంటి అని. సో మొత్తం ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత చూస్తే కానీ లుక్ తెలియదు అనమాట నాకైతే. సో నాకు నచ్చినట్లు, నాకు తోచినట్లయితే నేను రెడీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఫైనల్గా అయితే అమ్మవారి వరకు రెడీ అయిపోయిందండి. అమ్మవారు లక్ష్మీదేవి అయితే చక్కగా నీట్గా రెడీ అయిపోయారు. ఇంకా అమ్మవారికి అటు ఇటు ఏనుగులు అయితే మస్ట్ అండ్ should ఉండాలి కదండి. సో ఇప్పుడు వచ్చి నేను ఏనుగులు పెడుతున్నాను. ఈ ఏనుగులు కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి, అసలు నేను ఎక్కడా చూడలేదు. మీరు డీప్గా అబ్జర్వ్ చేశారంటే కనుక, నేను ఒకసారి షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను, అక్కడికి వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు. ఏనుగులు మిడిల్లో పైన గోల్డ్ కాదు యాంటిక్ కలర్లో ఉన్నాయి. ఆ యాంటిక్ కలర్ అంతా కూడా మళ్ళీ ఏనుగులు, డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళు, బ్యాండ్ మేళం అంటారు కదా అవి, అలా రకరకాలైతే ఉన్నాయన్నమాట. ఏనుగులకి పైన చుట్టూ అటు ఇటుగా చాలా బాగుందండి. మీరు డీప్గా చూస్తే మటుకు మీకు అర్థమవుతుంది. ఇందాక మీరు గమనించినట్లయితే నేను తామర పూల మాల పైకేసాను. పైకి వేయడం వల్ల లుక్ అంత బాగాలేదండి, అందుకని నేను మళ్ళీ మార్చాను. అంటే కింద నుంచి హ్యాండ్ ఉంది కదా. ఇంకో విషయం కూడా, చేతిలో నుంచి అమ్మవారి చేతి నుంచి మనకి బంగారు డబ్బులు అంతా ఇస్తున్నట్లు, చేతిలో నుంచి వస్తున్నట్లు సెట్ చేశాను కదా. అది నేను యాక్చువల్గా ఆఫ్టర్నూన్ సెట్ చేసుకున్నాను. అది కూడా నేను జ్యువెలరీ సెట్ చేసినప్పుడే పెట్టాను అనమాట. అది డబుల్ టేప్కి ఆ కాయిన్స్ అతికిచ్చానండి. నేను అది వీడియో తీసానని అనుకుంటున్నాను, తీసింటే మటుకు మీకు యాడ్ చేస్తాను, లేదు అంటే స్కిప్ చేసేస్తాను. అతికిచ్చేసి డబుల్ టేప్కి అలాగా పైనుంచి కిందికి అయితే
డబుల్ టేపే పెట్టి అతికిచ్చానండి. కింద మనీ తీయడం ఇదంతా కూడా వీడియో ఉంటే నేను షార్ట్స్లో పెడతాను. అన్నీ నేను లాంగ్ వీడియోలో అయితే పెట్టలేనండి, కొన్ని కొన్ని అయితే యాడ్ చేస్తాను. ఎందుకు అంటే వీడియో లెంత్ అయిపోతే మనకి ఎక్కడైతే నేను ఎడిట్ చేసుకుంటానో వీడియో అక్కడ డౌన్లోడ్ అవ్వట్లేదు, అలా స్ట్రక్ అయిపోతుంది. సో because ఆ రీజన్తో కూడా నేను ఇంకా మెయిన్ పూజ వీడియోనైతే ఇంకా డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయట్లేదండి. ప్లస్ అది ఒక రీజను, ఇంకోటి కూడా ఉన్నాయన్నమాట. నా సొంత ఓన్ వీడియోనే ఏ మిక్సింగ్ లేకుండా అట్లీస్ట్ వాయిస్ కానీ గంట సౌండ్ కూడా రాకుండా నేను వీడియో ఎడిట్ చేసి డౌన్లోడ్ చేసి పెడుతుంటే, ఇది చెప్పచ్చో చెప్పకూడదో కానీ కాపీరైట్స్ కాపీరైట్స్ అని వస్తుంది యూట్యూబ్ నుంచి నాకు. అంటే నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నిటిలోనూ అది the best video అనమాట, బెస్ట్ వ్లాగ్. బట్ అందుక మరి ఎందుకో నాకైతే తెలియట్లేదు, కానీ నా ఓన్ కంటెంటే అది, ఎక్కడ కానీ ఏది కానీ నేను బయట వాళ్ళది యాడ్ చేయలేదు. అయినా సరే కాపీరైట్ అని వస్తుంది. అది ఎంతవరకు కరెక్టో లేకపోతే ఏ మిస్టేకో ఏమో తెలియట్లేదు, బట్ కాపీరైట్ అని వస్తుంది. అందుకని నేను మళ్ళీ డిలీట్ చేసేసాను, ఏదైతే అది అవుతుంది అనేసి.
భలే ఉంది.
సో ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత లాస్ట్లో నేను పూజకి సంబంధించింది తాంబూలము ఇచ్చింది ఫ్రెండ్స్కి, అదంతా ఒక వ్లాగ్ అయితే పెడతాను.
అందరూ షాక్ అయిపోతారు చూడు.
సో అదన్నమాట. సో ఇప్పుడు అమ్మవారికి చుట్టూతలా డెకరేట్ చేస్తున్నానండి. ఇవి వచ్చి తామర పువ్వులు చూడండి. మెయిన్ అమ్మవారికి అటు ఇటు ఈ లోటస్ ఫ్లవర్స్ని పెట్టడం వల్లే లుక్ బాగా, అపియరెన్స్ బాగా వచ్చిందనమాట.
ఉమ్.
అమ్మవారికి లోటస్ ఫ్లవర్స్ తామర పువ్వులు అంటే బాగా ఇష్టం కాబట్టి అవే ఎక్కువ పెట్టాలి అనుకున్నాను. లక్కీగా నాకు అవి బాగా దొరికాయి ఆన్లైన్లో. సో అసలు ఈ ఫ్లవర్స్ చూసారా, రియల్ ఫ్లవర్స్ లాగానే ఉన్నాయి. రియల్ ఫ్లవర్సే పెట్టేదానండి ఇంతకు ముందంతా నేను, కానీ అవి పెట్టిన 1 అవర్కే డల్ అయిపోయి వాడిపోయి ఇలా పడిపోయాయి అనమాట. సో ఎందుకు అనేసి ఇవి తెచ్చాను. సో మొత్తానికి నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అండి. అలాగే నేను అమ్మవారి చుట్టూ కూడా అన్ని ఫ్లవర్స్తో నింపేశాను. సో నాకైతే అమ్మవారిని రెడీ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఓ పక్క బాగా టైర్డ్ అయిపోయాను, బట్ ఇంకొక పక్క ఆనందం అనమాట.
నువ్వు నేను స్కూల్కి వెళ్తే నువ్వు చేసుకోగలవా?
నేను ఇలా రెడీ చేస్తుంటే ఎక్కడ లేని అంటే మనసు చాలా నిండుగా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తుందండి.
ఉమ్? చెప్పు, నువ్వు చేసుకోగలవా?
సో అదన్నమాట ఫైనల్ లుక్. ఎలా ఉందండి అమ్మవారు?
ఎందుకు? ఏ పనులు ఉన్నాయి మళ్ళీ?
చాలా బాగున్నారు కదా. లక్ష్మీదేవికి షోల్డర్స్ దగ్గర అటు ఇటు పెట్టిన తామర పువ్వులే అమ్మవారికి బాగా లుక్ అనిపిస్తుందండి నాకు. యాక్చువల్గా అవి జస్ట్ పెట్టి చూసాను ఎలా ఉందా అని, అవి బ్యాక్గ్రౌండ్లో పెట్టున్నాను ఫస్ట్ అయితే, అది తీసేసి మళ్ళీ ఇక్కడ పెడదాము నిండుగా ఉంటారని చెప్పి పెట్టాను. ఎందుకు